హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేనైతే ఈరోజు మా పల్లెటూరు పద్ధతిలో పప్పుచారు ఉప్పు ఉప్పు చేప అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా పప్పు అయితే తీసుకున్నాం, కందిపప్పు. దాంట్లో కావాల్సినవి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్. ముందుగా పప్పు అయితే వాష్ చేసుకుని పొయ్యి మీద పెట్టుకున్నాం. దాంట్లో సరిపడా వాటర్ అయితే పోసుకుందాం. ముందుగా కోసి పక్కన పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఉన్నాయి. ముందుగా పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే అందులో వేసుకుందాం. లైట్గా ఆయిల్ పోసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పప్పు అయితే ఉడిపోవచ్చింది. టమాటాస్ అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. అందులో లైట్గా కారం, పసుపు, సరిపడా ఉప్పు అయితే వేసుకుని ఉడకనివ్వాలి. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ముందుగా చింతపండు గుజ్జు అయితే నానబెట్టుకున్న పులుసు అయితే అందులో పోసుకోవాలి. పప్పుచారు పది నిమిషాల పాటు మరగనివ్వాలి. దాంట్లోకి నేనైతే కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఓ పది నిమిషాల పాటు మరగనిచ్చాను. పప్పుచారు అయితే మరిగిపోయింది. తాలింపుకి సిద్ధం చేసుకుంటున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకుని గిన్నె పెట్టుకున్నా.
ఆయిల్ అయితే పోసుకున్నాం. ఆయిల్ అయితే కాగిపోయింది. వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర అయితే అవి అందులో వేసుకుని తాలింపు అయితే పెట్టుకుందాం. తాలింపు అయితే సిద్ధమైపోతుంది. అదే ఫ్రెండ్స్, పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. పప్పుచారులో ఉప్పు చేప అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాం, పొయ్యి వెలిగించుకుని దాంట్లో ఆయిల్ అయితే పోసుకున్నాం. ఉప్పు చేప ఫ్రై చేయడానికి ఉప్పు చేప అయితే శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాం. ఆయిల్ కాగింది, అందులో వేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చేప అయితే ఫ్రై అయిపోయింది. లైట్గా కారం కూడా వేసుకోవాలి.
Three thousand.
అంతే ఫ్రెండ్స్, ఉప్పు చేప అయితే ఫ్రై అయిపోయింది. పప్పు చారు ఉప్పు చేప రెడీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.